గౌరవనీయులైన పెద్దలు, పేదల పెన్నిధి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులైన పెద్దలు మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులైన హరివర్ధన్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, మైనంపల్లి ఇన్ఛార్జ్ గారికి, ప్రభాకర్ గౌడ్ మాజీ జెడ్పీటీసీ గారికి, ఇక్కడున్న వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడున్న నాతోటి మహిళా సోదరుమణులందరికీ, సీనియర్ నాయకులందరికీ, కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన మల్కాజిగిరిలో ఇంత పెద్ద ఎత్తున మన పార్టీ కార్యకర్తలను కలుసుకున్నందుకు, ప్రజల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కువ మాట్లాడా, మన ముఖ్యమంత్రి గారికి టైం అయిపోయింది, 10 వరకే మనకి ఎలక్షన్ కోడ్ కాబట్టి దయచేసి గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు ఎన్నో భరించి కూడా మీరు గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని అప్పుడు గతంలో ఎంపీగా గెలిపించినారు, ఇప్పుడు కూడా నన్ను అట్లా గెలిపిస్తే తప్పకుండా మీకు నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా నేను మీకు 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మనకి ఇక్కడికి నన్ను నమ్మి ఇక్కడ పంపించినందుకు ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు నా కోసం అంటే పార్టీ కోసం పనిచేస్తే తప్పకుండా మీకు 5 సంవత్సరాలు మీకు తోబుట్టులాగా మీకోసం మీ అభివృద్ధి కార్యక్రమాల కోసం నేను పనిచేస్తానని కృషి చేస్తా తప్పకుండా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే గత ప్రభుత్వం మనకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాని పేదలకు ఇవ్వకుండా ఉన్నోళ్ళకే ఇచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఇచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. మన గౌరవ ముఖ్యమంత్రి వచ్చినాక నిరుద్యోగులకు 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్న గారిది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలలో 100 రోజులలోనే ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్న గారిది. ఇంకా ఇట్లాంటివి చేసుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అవి చేయలేకపోయింది. కానీ మన మహిళలను ఒకటే కోరుతున్నా, మన మహిళలు గతంలో ఏ ప్రభుత్వం గుర్తించలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న ఉచిత బస్సు ఇచ్చి, గ్యాస్ పథకం ఇచ్చి, ఇంకా 2500 కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత అది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. మన మహిళలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన సోదరుడు అని భావించి మన సోదరుడిని మనం గౌరవించాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మన రేవంత్ రెడ్డి అన్నని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నేను నన్ను గెలిపించినట్టు కాదు, మీరు రేవంత్ రెడ్డి అన్నని గెలిపించినట్టు అనుకొని మంచి మెజార్టీ ఇచ్చి మీరు గెలిపిస్తే తప్పకుండా మీకు 5 సంవత్సరాలు అండగా ఉండి మల్కాజిగిరి ప్రాంతాన్ని, ఇక్కడ నివాస ప్రాంతాలను తప్పకుండా మంచి అభివృద్ధి చేస్తానని నీకు మాటిస్తున్నా. ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఇక్కడ ప్రాంత గురించి అన్ని తెలుసు. ఇక్కడ చాలా సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిరన్న, తప్పకుండా అవన్నీ మీరు ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేస్తారని మేము ఆశతో ఉన్నాం. మేము తప్పకుండా మీకు హై మెజార్టీ ఇచ్చి తప్పకుండా మల్కాజిగిరి గెలుపు కోసం మేము ఈ 10 రోజులు తప్పకుండా బాగా కష్టపడి పనిచేస్తాం. మీరు 5 సంవత్సరాలు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న సహకారంతో నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ మల్కాజిగిరి ప్రాంతాన్ని మెట్రో ట్రైన్ కానీ, స్కై వాక్ కానీ, ఇంకా ఇంటర్నల్ గ్రౌండ్ వాటర్ చాలా మేడ్చల్లో అక్కడ చాలా తక్కువ ఉంది. అట్లా ఇంకా సీసీ రోడ్స్ కానీ, ఇంకా ఇంటర్నల్ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ ఏమున్నా కూడా engineering medical college, junior college అడుగుతున్నారు. అది కూడా నేను తప్పకుండా ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్తా. ఇంకా చాలా వరకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మన గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఇక్కడ 7 ఎమ్మెల్యేస్ మన పార్టీ వాళ్ళు లేరు కాబట్టి మీకు మీ సమస్యలు తీసుకుపోవడానికి ఎవరో ఒకరు ఉండాలి. కాబట్టి నేను ఎంపీగా గెలిస్తే తప్పకుండా మీ సమస్యలన్నీ మన రేవంత్ రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా సాల్వ్ చేస్తానని తెలియజేస్తున్నా. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తూ మీకు అండగా ఉండి మీ కుటుంబ సభ్యురాలుగా నేను పనిచేస్తానని మీకు మాట ఇస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.